Welcome back to our channel. అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి కృష్ణుడిని రెడీ చేస్తున్నాను. మా లక్కీని సామాన్లు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. డ్రెస్ కూడా రెడీ పెట్టేసుకున్నాను. లక్కీకి కూడా స్నానం చేపించేసాను. చూడండి, టవల్తో వచ్చేసింది. లక్కీ జుట్టు త్వరగా ఆరడం కోసం హెయిర్ డ్రయర్ యూజ్ చేస్తున్నాను. ఈ హెయిర్ డ్రయర్ పెట్టడం వలన జుట్టు తొందరగా ఆరిపోతుంది. మళ్ళీ ఈరోజు మాకు కొంచెం వర్షం పడుతుంది, జలుబు గిట్లా వస్తుందేమో అని చెప్పేసి తొందరగా ఆరడం కోసం హెయిర్ డ్రయర్ పెడుతున్నాను నేను. హెయిర్ డ్రయర్ వాడడం వల్ల జుట్టు తొందరగా ఆరుతుంది, జుట్టు కూడా పొడి పొడిగా చాలా స్మూత్గా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, 2 మినిట్స్లో జుట్టు మొత్తం ఆరిపోతుంది. కృష్ణుని పాదాలు వేయడం కోసం ఈ ప్లేట్ తీసుకున్నాను. కృష్ణుని పాదాలు అయితే వేసేసాను. వర్షం రావడం వల్ల సరిగా కనిపించడం లేదు, లైట్గా కనిపిస్తుంది. చూసారా ఎంత నీట్గా చిన్నగా వచ్చాయో. మా లక్కీని రెడీ చేసేస్తున్నాను. చూసేయండి, ఇన్నర్ మిన్నే ఉంది. అయ్యో బాబాయ్ వద్దు మమ్మీ, పప్పు చేయం పప్పు చేయమంటారు చూస్తే అని అంటుంది. నాకు అని అంటుంది. చూసారా, చూడొద్దు చూడొద్దు అంటుంది. చూసారా, ప్యాంటు మాత్రం వేసేస్తున్నాను. ప్యాంటు వేసేసాక దండలు వేయాలి కదా, దండలు కూడా వేసేస్తున్నాను. చూడండి లక్కీ ఎలా పోజిస్తుందో, ఇలా చూస్తుంది, ఓ ఓ అంటుంది. <laughs> నేను ఫోన్ సైడ్ మాత్రం చూడడం లేదు, లక్కీనే చూస్తుంది. కెమెరా ఆన్లో ఉంది కదా, ఇష్టం వచ్చినట్టు పోజిస్తుంది. ఇక వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి. చూసారా, లక్కీని రెడీ చేయడం అయితే జరుగుతుంది. కాసుల పేరు సూట్ అవుతుంది అనుకున్నాను, సూట్ అవ్వాలి, అందుకే పక్కన పెట్టేశాను. చూసారా, రెడీ చేస్తాను, బొట్టు పెడుతున్నాను. అయ్యో బొట్టు పెట్టేస్తున్నా ఏంటి, క్రీమ్ పెట్టలే కదా, మర్చిపోయాను. క్రీమ్ వాడుతున్నాను. ఏం క్రీమ్ అంటే డెర్మెన్ డ్యూ. ఈ క్రీమ్ వాడడం వలన ర్యాషెస్ కానీ ఏం రావు, ఫేస్ నీట్గా ఫేర్గా బాగుంటుంది. చూసారా, పౌడర్ మాత్రం వేసేస్తున్నాను. పౌడర్ వేయడం అయిపోయింది, రెడీ చేసేసాను, బొట్టు కూడా పెట్టేశాను. ఒక 5 మినిట్స్ లక్కీ ఆరిపోతుంది బొట్టు అని చెప్పేసి హైబ్రోస్ పెడుతున్నాను. లక్కీకి హైబ్రోస్ అంటే చాలా ఇష్టం. డైలీ వీడియోస్లో కూడా కనిపిస్తూ ఉంటాయి, రోజు పెడతాను నేను హైబ్రోస్. హైబ్రోస్ పెట్టడం వల్ల చాలా బాగుంటుంది, దిష్టి కూడా ఎక్కువ తాకదని చెప్పేసి నేను హైబ్రోస్ డైలీ పెట్టేస్తాను. చూసారా, రెడీ చేయడం అయిపోయింది. కళ్ళకు కూడా పెట్టేస్తున్నాను. లక్కీ నీట్గా చాలా బాగా రెడీ అవుతుంది, చాలాసేపు ఉంటుంది, పీకేసుకోవడం అలాంటివి ఏం చేయదు. ఎందుకంటే లక్కీ గుడ్ గర్ల్, మా చిన్ని కృష్ణయ్య కాబట్టి. <laughs> చూసారా, రాకేష్ కడుతున్నాను. ఏంటబ్బా అందరూ మొన్ననే రాఖీ పౌర్ణమి అయిపోయింది, అందరూ చేతులకు కట్టుకుంటే మా మమ్మీ ఏమో పైన కడుతుంది అనుకుంటున్నారు కదా, మీరు కూడా అలానే అనుకుంటున్నారా ఏంటి? అయినా మీకు తెలుసు కదా. చూడండి లక్కీ తల కూడా గోకేసుకుంటుంది పిచ్చిలేసి. <laughs> చూడి కట్టు మమ్మీ, ఇక్కడ నాకు ఇక్కడ కట్టు ఇక్కడ కట్టు అంటుంది. కానీ కృష్ణాష్టమి కదా పైన కట్టాలి అని చెప్పేసి పైన కడుతున్నాను. బాయ్స్ అంటే రాఖీ పౌర్ణమి రోజు చేతికి కట్టుకుంటారు కదా, లక్కీ అదేనే అనుకుంది. చూసారా, కిరీటం కట్టేస్తున్నాను పైన. ఈ కిరీటం ఏమో దారంతో కడితే అస్సలు ఉండడం లేదండి. చూడండి ఎంత ట్రై చేసినా ఉండట్లేదు, జారిపోతుంది. లాస్ట్కి పెట్టేద్దాంలే పిన్స్తో అని చెప్పేసి పక్కన పడేసాను నేను. లాస్ట్కి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్. లిప్స్టిక్, మా లక్కీకి లిప్స్టిక్ అంటే చాలా ఇష్టం, చాలా పిచ్చి. చూసారా ఎలా పెట్టుకుంది లిప్స్టిక్, చూడండి మీకు చూపిస్తుంది. ఐస్కి ఎలా పెట్టేసుకుంటుందో లిప్స్ చూడండి. కృష్ణయ్య రెడీ. అయ్యో మర్చిపోయానండి, ఇంకొకటి పెట్టడం మర్చిపోయాను. ఏంటో చెప్పండి, నేను చెప్పాలా?
నెమలి పింఛం, నెమలి ఈక పెట్టడం మర్చిపోయాను. చూసేయండి, నెమలిక కూడా పెట్టేస్తున్నాను. ఇది కూడా అస్సలు ఉండడం లేదండి, మొత్తం జారిపోతుంది. లాస్ట్కి పిన్తో సైడ్కి పెట్టేశాను. పిన్ పెట్టడం కూడా అయిపోయింది. పిన్ పెట్టేసుకున్న తర్వాతకి చూడండి ఎలా ఊగుతుందో అటు ఇటు. ఓకే, రెడీ అయిపోయింది. ఉంది పిన్ కూడా. లక్కీ ఫ్లూట్ పట్టుకుంది, ఫ్లూట్ పట్టుకొని ఊదేస్తుంది. ఫ్లూట్ చూసారా, ఫ్లూట్ అంటే ఇష్టం, ఎందుకంటే అలా సాంగ్స్ లా వస్తాయి కదా, అందుకే ఫ్లూట్ పట్టుకొని ఆడుతుంది లక్కీ. డ్యాన్స్ వేస్తుంది చూడండి. అయిపోయింది రెడీ అవ్వడం అనుకొని <laughs> దేవుడి దగ్గరికి వెళ్ళేసి దండం పెట్టేసుకుంటుంది. నా కృష్ణుడు ఎలా ఉన్నాడు దేవుడా అని చెప్పేసి చూసారా, దాచిపెట్టేసుకుంటుంది. అయిపోయింది. బయటకు వచ్చేసి ఓ ఫోజ్ ఇచ్చేస్తుంది లక్కీ. చూసారా మా కృష్ణ ఎలా ఉన్నాడు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా వీడియో చూడండి స్కిప్ చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్. మమ్మీ వర్షం వచ్చేస్తుంది, తొందర తొందరగా వీడియో తీసే అన్నట్టుగా తొందర తొందరగా పెట్టేస్తుంది నన్ను. చూడండి ఎలా చూస్తుందో, ఇంకా అయిపోలేదా మమ్మీ అన్నట్టుగా చూస్తుంది. కిందేమో తడిగా ఉంది. అయ్యో మర్చిపోయాను, తాయిత ముందు కనిపిస్తుంది అని చెప్పేసి వెనకేస్తే వెనుక కూడా కనిపిస్తేస్తుంది. <laughs> చూసారా రౌండ్గా తిరుగుతుంది. వీడియో తీయమని చెప్పేసి నేనే తాయితను పైన ఫోల్డ్ చేసి పెట్టాను. ఇదేంటిరా అని బాబు అనుకోకండి, చూడడానికి బాగుంటుందని అలా పెట్టాను. మీకు నచ్చితే ఓకే. ఓకేనా ఫ్రెండ్స్. 2 రౌండ్లు అయితే తిరిగేసింది బయట. చూడండి ఓ ఫోటోకి పోజ్ ఇచ్చేస్తుంది. ఐబ్రోస్ తీయాలంటే ఆమెకి లిప్స్టిక్ ఇట్లా అన్నీ సరిగా ఉన్నాయా అని చెప్పేసి చూసేసుకుంటుంది. ఇక ఇంట్లోకి వచ్చేస్తుంది. అయిపోయింది. బయట వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
ఇచ్చాడు ఇచ్చాడు
ఇంట్లోకి చిన్న చిన్న పాదాలతో అడుగులేస్తూ లోపలికి వచ్చేసింది. చూస్తారా లోనికి వచ్చేస్తుంది.
ఇచ్చాడు
చూడండి చిన్ని కృష్ణ ఎలా నడుస్తున్నాడు.
ఇచ్చాడు ఇచ్చుడు లక్కీ చూడు.
చిన్ని కృష్ణ ఇంట్లోకి వచ్చేసాడు. చూడండి మాకు చిన్ని కృష్ణయ్య నెక్స్ట్ ఇంకో డ్రెస్తో మీ ముందుకు రాబోతున్నాడు. అదేం డ్రెస్ మీరు చూడండి నెక్స్ట్ వీడియోలో. ఓకేనా ఫ్రెండ్స్. మా వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఓకేనా ఫ్రెండ్స్. మా వీడియోని ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay friends, bye bye bye.